పరిస్థితి ఏంటనేది ఒక అయోమయం. ఎందుకు సైలెన్స్?
ఇప్పుడే ఎందుకు తొందరపడతాం, ఎందుకు తొందరపడక సుందరవాదన అంటారు రేపు పొద్దున.
హ్మ్. హ్మ్. కానీ ఈ లోపల జరగాల్సిన ఘోరం జరిగిపోతే?
జరగాలి, నిర్ణయం తీసుకున్నాక కదా మాట్లాడాల్సింది.
హ్మ్. హ్మ్.
నిర్ణయం తీసుకోవద్దని చేస్తే కనుక మేము చెప్పామా అంటారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారు, 100 రోజుల పాలన అని ఒక రిలీజ్ చేయబోతారట.
హుహు. హ్మ్.
మనకి 50వ రోజు 100 రోజు అని ఇదివరకు మాకు చిన్నప్పుడు
హ్మ్.
సినిమా హిట్ అంటే 50 డేస్, సూపర్ హిట్ అంటే 100 డేస్.
హ్మ్. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు మొన్న 50 రోజులు సూపర్ హిట్ అని పెట్టారు, 50 రోజులకే సూపర్ హిట్ పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు 100 రోజులకి బంపర్ హిట్ అని పెట్టబోతున్నారు.
అబ్బో! హ్మ్.
ఆ టైంకి అన్న క్యాంటీను, బస్సు, 4000 పెన్షను, చూసారా పాలన అద్భుతంగా ఉందని చెప్పడానికి చేయబోతున్నారు.
హ్మ్. ఉచిత బస్సు. హ్మ్. ఈ 3. హుహు.
ఆ టైంకి దీని మీద విధానపరమైన నిర్ణయం తీసుకుంటారట.
హుహు. హ్మ్.
ఇంకా తీసుకోవాలి ఆరోగ్యశ్రీ మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాంట్లో వాళ్ళు చెప్తున్న లెక్క ఏంటి, ఇన్సూరెన్స్కి అంటే ఇన్సూరెన్స్ సంస్థల్ని పిలిచారట.
హ్మ్.
నిన్ననే మనం డిబేట్ చేసుకున్నాం దాని మీద ఎట్లాగ ఉంటుంది అన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిదే ఇన్సూరెన్స్ సంస్థలే, కానీ ఇన్సూరెన్స్ కంపెనీలు అనేటటువంటి ఇన్సూరెన్స్ అనేటువంటిది మధ్య తరగతికి వెయ్యాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఈవెన్ ఈ విధానాన్ని మనమే సజెస్ట్ చేసాం ఇంతకుముందు కూడా.
హ్మ్. అవును.
అయితే అది ప్రభుత్వం భరించాలా, అన్నిటికీ పెట్టుకోవాలి వాళ్ళు.
హ్మ్.
ఎట్లా ఉండాలంటే ఇన్సూరెన్స్ కంపెనీలు హాస్పిటళ్ళకి.